ఎంత తాపత్రయంతో తప్పులన్నీ తన మీద పెట్టుకుని ఆ నిజంగా ఆ శివాపరాధ క్షమాపణ స్తోత్రం చదువుతుంటే మనం దాటిపోయిన ఒక్కొక్క దశలో తప్పులు జ్ఞాపకానికి వస్తుంటే, మా కోసం మీ మీద పెట్టుకు చెప్పారా ఇవన్నీ, మా బ్రతుకులు కవివి, వీటిని మీ మీద పెట్టుకున్నారా, ఇంత కోమల హృదయులా, మా తప్పు మాకు చెప్పకుండా మీ మీద పెట్టుకుని మీరు క్షమాపణ చెప్పారా శివుడికి? ఏమి మహాపురుషులు! అటువంటి శంకర భగవత్పాదుల యొక్క పాదములను స్మరిస్తే చాలు కదూ. కాబట్టి అటువంటి మహానుభావుడైనటువంటి శంకరాచార్యుల వారు నిరంతరం కూడా మనం చెయ్యవలసిన కర్మలు చెయ్యడానికి, చెయ్యకూడని కర్మలు చెయ్యకుండా ఉండేటట్టుగా ఆపడానికి తన ప్రబోధాన్ని రెండు వైపులా తిప్పుతూ లోకానికంతటికీ కూడా ఎంత అద్భుతమైన సందేశాన్నో అందించారు. అందుకని ఆయనకి కార్యాకార్య ప్రబోధకాయ నమః అన్న నామం వచ్చింది. ఆ తర్వాత 12వ నామంలో జ్ఞానముద్రాంచితకరాయ నమః అంటారు. లోకంలో ముద్ర అని ఒకటి ఉంటుంది. ముద్ర అంటే అది ఒక భాష నిజానికి. ఎందుకనంటే అన్ని నోటితో చెప్పక్కర్లేదు, అరుదుగా వాడేటటువంటి మౌన భాషకి ముద్ర అని పేరు. ఒక్కొక్క ముద్ర పట్టామనుకోండి, ఆ ముద్ర చేత ఏమవుతుందంటే అవతల వాడికి అర్థం అవుతుంది. నేను మీ వంక చూసి అన్నాను అనుకోండి, ఓ మాట్లాడద్దు అంటున్నారని మీకు అర్థమవుతుంది. నేను అన్నాను అనుకోండి, నన్ను రమ్మంటున్నారని అర్థమవుతుంది. అది ముద్ర, నోటితో చెప్పక్కర్లేదు, సంజ్ఞతో తెలుస్తుంది. సర్వసాధారణంగా లోకంలో అందరూ కోరుకునే ముద్రలు ఏమిటంటే అభయముద్ర, వరదముద్ర. ఎందుకంటే మాకేదో ఇవ్వాలని కోరుకున్నప్పుడు వరదముద్ర పట్టాడా లేదా, మా భయం లేకుండా చేయడానికి అభయముద్ర పట్టాడా లేదా, ఈ రెండు కోరుతారు. కానీ రెండిటికీ అతీతంగా ఒక ముద్ర ఉంటుంది. అది కేవలం మనుష్య జన్మలో ఉన్న వాళ్ళ కోసమే ఆ ముద్ర నిర్దేశింపబడింది. దాన్ని జ్ఞానముద్ర, తత్వముద్ర అని పిలుస్తారు. ఆ జ్ఞానముద్ర చాలా చాలా గొప్పది. శంకరాచార్యులు వారు ఎక్కడ కూర్చున్నా ఇలా ఉంటారు, జ్ఞానముద్రతో కూర్చుంటారు. అసలు అలా ఆయన కూర్చోవడం వెనక ఉన్న రహస్యం ఏమిటో తెలిస్తే, ఆయన కేవలం ఇక్కడ ఉండగా మనిషి కోరుకునేటటువంటి ఐహిక సుఖాల గురించి మాట్లాడటల్లా, అసలు మనుష్య జన్మ ప్రయోజనానికి సంబంధించిన ముద్ర పట్టి గురువుగా మాట్లాడుతున్నారు. అందుకని జ్ఞానముద్రాంచిత కరాయ నమః, జ్ఞానముద్ర పట్టినటువంటి చెయ్యి కలిగిన మహాపురుషులు. ఏమిటి ఈ ముద్ర అంటే, దాన్ని మీరు జాగ్రత్తగా ఆలోచిస్తే మీకు ఒక విషయం అర్థమవుతుంది. ఇప్పుడు చెయ్యి ఇలా ఉందనుకోండి, ఈ నాలుగు వేళ్ళు ఒకదాని పక్కన ఒకటి ఉంటాయి. ఈ ఐదో వేలుందే బొట్టన వేలు అంటాం. ఇది ఈ నాలుగు వేళ్లతో కలవకుండా ఇలాగా, అంటే ఈ నాలుగు ఇలా పక్క పక్కన ఉన్నట్టు ఉండదు, ఇది దూరంగా ఉంటుంది.
కానీ ఈ బొట్టన వేలు సహకారం లేకపోతే ఈ నాలుగు వేళ్లకి కూడా పట్టుకునే శక్తి ఉండదు. ఇప్పుడు మీరు ఈ రెండు వేళ్లతోటి సూది తీయాలనుకోండి, మీరు తీయలేరు. మీరు ఇలా సూది తీసేయగలరు, ఇలా పట్టుకోగలరు, ఇలా పట్టుకోగలరు. బొట్టన వేలు కలిస్తే నాలుగు వేళ్లకి విడిగాను సమిష్టిగాను కూడా బలం వస్తుంది. ఇది కలవలేదనుకోండి, ఈ నాలుగు వేళ్ళు పక్క పక్కనే ఉన్న వీటికి బలం ఉండదు. ఈ నాలుగు వేళ్లల్లో మళ్ళీ ఈ మూడు వేళ్ల కన్నా ఈ వేలు ఏం చేస్తుందంటే అజ్ఞానానికి అంతటికీ కారణంగా సూచనగా నిలబడుతుంది. ఇది ఏం చేస్తుంటుంది అంటే మీరు నేను అంటుంది. మీరు అనగానే పర్వాలేదు, నేను బాగుండాలి. విడదీసి చూపించే రాగద్వేషములను ఈ వేలు కారణమవుతుంది. అందుకే దీని పేరే తర్జని, వదిలిపెట్టండి అని దాని పేరే తర్జని అంటారు. అంటే ఇది ఏం చేస్తుంటుందంటే ఇదే ముందుకు వస్తుంది. మీరు అని చెప్పవలసి వచ్చినా భయపెట్టవలసి వచ్చినా ఇది వస్తుంది ముందుకి అంటాడు. కక్షకి, కార్పణ్యానికి, రజోగుణానికి, మీరు నేను అని చెప్పడానికి, విడదీసి మాట్లాడడానికి, ద్వైతభ్రాంతికి ఈ వేలు కారణంగా ఉంటుంది. ఇది ఇలా చూపించినప్పుడు ఈ మూడు వెనక్కి వెళ్ళిపోతాయి పక్కకి, ఇది ఒక్కటే ముందుకు వస్తుంది, వచ్చి వేరు చేస్తుంది. వేరు చేసి చూపించినప్పుడు ఈ మూడు పక్కకెడతాయి. ఇది జీవుడు అని సంకేతింపబడతాడు. ఈ జీవుడు ఏం చేస్తూ ఉంటాడంటే అజ్ఞానము చేత కప్పబడి ఉన్నంతసేపు నేను బాగుంటే చాలు, నేను కష్టపడకూడదు, నేను హాయిగా ఉండాలి, నేను సుఖంగా ఉండాలి, వాళ్ళందరూ కష్టపడినా పర్లేదు, వాళ్ళు కష్టపడినా నేను సుఖంగా ఉంటే చాలు, నేను కష్టపడాలి, వాళ్ళ సుఖం కోసం నేను కష్టపడాలి అని అనడం చాలా చాలా కష్టం. నేను కష్టపడతాను ఎందుకంటే వాళ్ళందరూ సుఖంగా ఉండడానికి కష్టపడతాను అంటే త్యాగబుద్ధి అంకురించాలి. అంకురిస్తే తప్ప సాధ్యం కాదు.